కప్పుల్లాగా. సరే డన్.
రోజు దింపుతావా నన్ను?
సరే రోజు దింపుతా. సరే నాకు సౌండ్
నువ్వు మెట్రోకి వస్తావు లక్డీకాపూల్ 5 నిమిషాలు, ఆ నుంచి నేనే
ఏ లకడి కప్పులు ఒక సీట్లు దొరుకుతాయి అనుకుంటా, కూర్చొని వస్తా అని చెప్పేసి నాకు సీట్లు దొరకవు.
5 నిమిషాలలో కూడా
అయ్యో అయ్యో ఇదేం సవారీ.
నేను కావాలని కొట్టేలేదు. అయినా కూడా నీ గురించి ఎంతగానో రివెంజ్,
బయట ఎవరైనా కొట్టే నీకు వస్తున్నామో ఇట్లా చెయ్యిలు పట్టుకుంటావు, ఆడ గాజులు వేసుకొని కూర్చున్నావు చెప్పు మళ్ళీ ఆ రోజు. అంత వద్దురా, నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి.
నాకు ఆ ప్రేమ ఉంది నీ పైన.
సరేలే,
సర్లే ఈ ప్రేమ సంగతి నాలాగే నీకు కొత్తది.
వాళ్ళు నూకుతా ఉంటారు వాళ్ళు.
అలా 5 నిమిషాలు నీకు బరువు అవుతుందా?
అవును అవును, ఎవరి మీద ఒర్రుతున్నావు నువ్వు? గుడ్డు తింటా, నేను లడ్డు తింటా ఫ్రీయా.
నువ్వు మజా. ఇంతవరకు నేను ఎవరెవరితో అయితే తిరిగినా నా యాటిట్యూడ్ నాకే ఉంటుండే. ఫస్ట్ టైం నీ దగ్గర నేను దగ్గుంటున్నా.
ఒదిగున్న ఒరలోన కదిలించకే కురదాన కత్తి సా.
దానికి పైసలు కావాలి, పైసలు కావాలంటే నేను కష్టపడాలి, దానికి నీ సపోర్ట్ కావాలా. ఎందుకు వస్తలేవు? ఏంది ఏం కథ? ఫస్ట్ తిన్నావా?
నువ్వు ఇప్పుడు
అది చెప్పు, తిన్నావా?
తిన్నా
ఎన్ని రోజులు అవుతుంది చూసి నిన్ను?
ఎన్ని రోజులైంది? ఒక వారం, వారమా 2 వీక్స్ అయిందేమో.
2 వీక్స్. 2 వీక్స్ అంటే నీకు అంత ఈజీ కొడుతుందా? 2 వీక్స్ అంటే
ఇప్పుడు వచ్చినావా శంషాబాద్ నుంచి ఇక్కడికి? ఎంతసేపు పట్టింది?
నాకు రానికే 1.5 అవర్ పట్టింది.
మరి నాకు ఎట్లా ఉండాలి రా రోజు? చెప్పు.
నువ్వు నేను బండి పైన వస్తా, నువ్వు మంచిగా కూర్చొని రావచ్చు. నువ్వు ఏమన్నా నడిపిస్తున్నావా?
నడిపియకపోతే తలకాయ తలకాయ నాకు వస్తుంది, అర్థమైందా?
మధ్యలోకి వచ్చి నేనేగా ఎక్కించేది, నేనే కదా ఎక్కించుకొని వచ్చేది.
అయితే వీడికి వెళ్ళి లకడి కప్పులు రావాలి, లకడి కప్పుల నుంచి ఆడికి గంట సేపు.
అయితే ఏంటో అయితే సరేనే నేను వస్తా, చెప్పు. చెప్తా వింటావా? చెప్తా వింటావా?
చెప్పు.
నేను వస్తా 7 వరకు, లకిడికప్పుల వరకు వస్తా. నా నుంచి రోజు నువ్వు ఎక్కించుకొని వాళ్ళు ఎక్కించుకొని రావాలి, నన్ను ఆడ దింపాలి. నేను నిన్ను ఎట్లా దింపుతున్నా అట్లా దింపాలి మళ్ళీ.
లకడి కప్పుల దాకా. సరే డన్.
రోజు దింపుతావా నన్ను?
సరే రోజు దింపుతా. నువ్వు ఆడికెళ్ళి లకడి కప్పుల దాకా దా, లకడి కప్పుల నుంచి నేను పిక్ చేసుకుంటా.
వీడియోలో ఎడేద్దాం
ఇగో ఈడ వేద్దాం, మా ఇల్లుంది, మా ఇంట్లో వేద్దాం.
మన టీం మెంబర్స్.
రమ్మని ఈడికి.
ఆహా, ఎర్రగడ్డ ఉరికిస్తావా మళ్ళా? అది అదే నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు క్లియర్గా.
ఎరగడం మొత్తం మనదిలే. నేను ఏమనుకోవట్లేను సార్, నాకు లాంగ్ అవుతుంది, నా వల్ల అయితలేదు. ఆ వచ్చుడు పోడు ఊకే, నాకు వెళ్తూ కూడా మంచిగా ఉంటలేదు. నీకు తెలుసు నాకు జర్నీ చేస్తే తలకాయ ఎట్లా వస్తుందా అని చెప్పి.
నువ్వు ఎంత జర్నీ చేస్తున్నావు అని నాకు అర్థమవుతలేదు.
ఎంత చేసినా సరే నాకు ఆ సౌండ్.
నువ్వు మెట్రోకి వస్తావు లక్డీకాపూల్ 5 నిమిషాలు, ఆ నుంచి నేనే
ఏ లకడి కప్పులు ఒక సీట్లు దొరుకుతాయి అనుకుంటా, కూర్చొని వస్తా అని చెప్పేసి నాకు సీట్లు దొరకవు.
5 నిమిషాలలో కూడా
అయ్యో అయ్యో ఇదేం సవారీ.
అని
అవునా, నేను చూడను, నాకు కాళ్ళు నొస్తాయి.
కష్టపడుతూనే అవుతుంది, అర్థమవుతుందా?
నువ్వు కాళ్ళు వస్తావా చెప్పు మరి.
వద్దు, దాన్నేముంది.
వద్దు నాకు, నా కాళ్ళు ఒత్తించుకుని నచ్చదు అట్లా. నాకు మా అమ్మ తప్ప నాకు ఎవ్వరు వద్దు.
ఆహా, అంతేనా? 5 నిమిషాలు నిలబడి నీకే ఆడ నుంచి నేనే కదా నేను ఎత్తుకొని పోతుంది, ఎత్తుకో సారీ బండి మీద తీసుకొని
పెళ్లి చేసుకున్న తర్వాత నా మొగుడు వత్తాలి. ఎత్తుకొని పోతుంది కాదు,
ఎన్నాళ్ళు ఏమిటో ఎన్నాళ్ళీ బడాయితో ఏం చేస్తాడో మన.
పోతుంది.
పిక్ చేసుకొని పోతుంది. ఎంత పిక్ చేసుకున్నా జరా కళ్ళల్లో దుమ్ము పడుతుంది. ఇట్టి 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 అనుకోవాలి.
స్కార్ఫ్ కట్టుకోవాలి.
నేను ఇప్పించినాను చెప్పు, ఇప్పించినావా?
సరే నేను ఇప్పిస్తా.
ఇప్పించిన తర్వాత మాట్లాడు, కట్టుకోవాలి కాదు పడదామంతా.
అంటే నీ మీద నీకు లేదా? అయితే నాకు ఉంటుంది కానీ నీకు ఉండదా కేరు?
అందుకే కదా మాకు శ్రీ అన్నతో నందానం కొట్టించినాం.
నేను కావాలి కొట్టించి, నేను కావాలని కొట్టలేదు, అయినా కూడా నీ గురించి ఎంతగానో రివెంజ్.
బయట ఎవరైనా కొట్టనీకి వస్తేనేమో ఇట్లా చెయ్యిలు పట్టుకుంటావు, ఆడ గాజులు వేసుకొని కూర్చున్నావు చెప్పు. మళ్ళీ ఆ రోజు ఎంత గట్టిగా తాకింది తెలుసా? అంటే నీ వీడియోల కోసం ఎంత గట్టిగానే వదిలేస్తావు నువ్వు, కొట్టని ఏమైనా కానీ అని చెప్పేసి అనుకుంటావు కదా.
అరే నేను అనుకోలేదే, నేను అనుకోలేదు, నేను అందుకే కదా నీ మీద ఆయన మీద అంతగానో రివెంజ్ తీసుకుంటుంది.
నీకు ఇప్పటికీ గుర్తున్నది, నువ్వు మర్చిపోనది.
అంత రిస్క్ తీసుకొని కార్.
మా ఇంట్లో వాళ్ళు తప్ప నన్ను ఎవ్వరు కొట్టలేరు అంత గట్టిగా. నేను ఎవ్వరి చేతిలో తన్నులు తినలే అసలు ఇప్పటి వరకు.
నేను ఎన్నిసార్లు సారీ చెప్పినా నీకు, ఎన్నిసార్లు సారీ చెప్పినా నీకు, మరి ఏం చేయమంటావు చెప్పు?
నీ వీడియో వల్ల నేను తిన్నా. నాకు వద్దు, నాకు సారీ.
అంటే ఇప్పుడు అదే నా రీజన్ నువ్వు రాకపోవడానికి ఆడ వరకు.
అదని కాదు కానీ నాకు తలకాయ వస్తుంది, అయితలేదు నా వాళ్ళు అంత దూరం రావాలి అని అంటే రా, ఇలా తీసుకో వీడియోస్ రాను.
మళ్ళీ సరే ఇప్పుడు ఏమంటున్నావు? ఆడికైతే రావా?
నో సరే, నువ్వు ఈడికెళ్ళి వచ్చి ఈడ పిక్ చేసుకొని పో, మళ్ళీ ఈడ డ్రాప్ చేసు.
అరే నేను మనిషిని
నువ్వు మనిషి అయితే నేను మనిషినే,
జస్ట్ నువ్వు 5 నిమిషాలు నిలబడి చేసి లక్కిడి కప్పుల వరకు ఆడ నుంచి నేనే కదా ఎత్తుకోను.
నేను మనిషినే.
అరే వీడియోల కోసం మాత్రం చేయవా? నేను కష్టపడితేనే కదనే పైసలు వచ్చేది. ఉత్తగానే వస్తున్నాయా పైసలు? చెప్పు, ఇంట్లో కూర్చుంటే పైసలు వస్తాయా? ఇది 9 to 10 వరకు మంచిగా డ్యూటీలు చేసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుందా?
ఎవడేసిన డ్యూటీ? నేను ఇప్పటిదాకా డ్యూటీలో వేయాలి.
టాస్క్ కదా అవుతుంది.
నేను పోను, నేను చేయను. నాకు మా అమ్మ ఉంది, మా అన్న ఉన్నారు.
తర్వాత
పెళ్ళి చేసుకున్నాక నా మొగుడు ఉన్నాడు.
అట్లా అనుకోవద్దు ఎప్పుడైనా ఆడపిల్ల, అర్థమవుతుందా? మొగోడు రోడ్డు మీదకి వచ్చి అడక్క తిన్నా సరే నడుస్తుంది, కానీ అమ్మాయి అట్లుంటే నడవదు. నీ కాళ్ళపైన నువ్వు నిలబడాలి.
నా మొగుడు చూసుకుంటాడు పెళ్ళి చేసుకున్నాక.
నేను ఏమంటున్నా నీకు అర్థమవుతుందా?
చెప్పు.
నీ కాళ్ళపైన నువ్వు నిలబడాలా, అది నీ కష్టం నువ్వు చేసుకోవాలా.
అదే ఇంకా
ఇంకా ఏంది ఇంకా?
చెప్పు వింటున్నా.
నేను నీ ఏజ్ నుంచి వచ్చిన jessy, అర్థమవుతుందా?
ఓకే ఓకే,
నాకు తెలుసు ఆ కష్టాలు ఎట్లుంటాయి. మీ ఇంట్లో పరిస్థితి ఎట్లుందో మా ఇంట్లో కూడా అట్లే ఉంది, నాకు తెలుసు. అది ఇంకా నీ పైన బరువు బాధ్యతలు వల్లే కాబట్టి నువ్వు ఇట్లున్నావు, లేకపోతే రోజు బస్సుకు వస్తా అంటావు తెలుసా. నేను రాకపోయినా సరే నాకు ఫోన్ చేసి అరే ఏమై వీడియోలో అని అడుగుతావు. గా మధ్యలో అడిగిన ఇంట్రెస్ట్ ఇప్పుడు ఏమైంది?
ఏమో నిమ్మే బరువు బాధ్యతలు నా మీద వల్లేవా?
పర్లేవు, పడితే నువ్వు ఇట్లుండవు, అర్థమవుతుందా?
ఓకే ఓకే
ఓకే అంటే ఓకే. అసలు కొడతామన్నంత కోపం మీద వచ్చినా తెలుసా నేను, నాకు అంత కోపం వచ్చింది.
వస్తా వస్తా, ఎందుకు రాను? చెయ్యి ఎత్తిడు, చెయ్యి కొడతా.
ఇరిగిపోయింది కదా నువ్వు చెయ్యి ఆల్రెడీ.
ఈ చెయ్యి ఇరుగుతుంది ఈసారి. ఈ చెయ్యి కూడా రాడేసుకుంటాం.
సరే గుర్తుంటది అట్లనే నువ్వు.
వద్దులే పాపం చెప్పేసి వదిలేస్తాను. అయ్యా జరగా,
నీ ఇగో వీడియోల విషయానికి వస్తే ఈ బరువు అనేది ఉండొద్దు, అర్థమవుతుందా? వీడియోలు బరాబర్ చేసుకుందాం.
నాకు ఇది బరువు, ఇది బరువు నాకు అర్థమైందా?
ఏది నా చేతులు తీసి
ఇది నాకు బరువు,
చమ్మక చమ్మక చల్లో నా పిప్పర్మెంటు బిళ్ళో పిండెత్తున్న పిల్లో.
నువ్వు వస్తా రోజు ఏది కనిపిస్తలేదు. ఎత్తుకొని తిరగమన్నా తిరుగుతా రోజు మళ్ళా.
అది అవసరమే లేదు నాకు.
నువ్వు నన్ను ఇట్లా తీసి పడేస్తున్నావు వచ్చేసి నీకు అర్థమవుతలేదు.
అయ్యా ఎందుకు
మరి ఎత్తుకొని తిరుగుతా అంటే కూడా ఇంకా అవసరం లేదని అంటున్నావు చూడు
వద్దు అని అంటున్నాను. ఎత్తుకొని తిరగాల్సినంత వద్దులే, నాకు కాళ్ళు ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి.
నువ్వు. నాకు ఆ ప్రేమ ఉంది నీ పైన.
సరేలే
సర్లే ఈ ప్రేమ సంగతి నాలాగే నీకు కొత్తది.
చెప్పు.
సరే సరే.
ఇగో ఇట్లుంటే కష్టం, అర్థమవుతుందా?
ఇగో నీకు videos కావాలి, videos కావాలి.
నువ్వు కావాలి, నువ్వు కావాలి.
నేను కావాలి, సరే నేను కావాలి, videos కావాలి.
అది videos ఒక్కటే కాదు, నువ్వు కూడా కావాలి.
రా ఎర్రడకి రా, పిక్ చేసుకో, తీసుకోవు, మళ్ళా రా, ఇంటికాడ వదిలేట్టు అంతే.
వస్తా వస్తా, పిక్ చేసుకుంటా, తీసుకోతా. అరే నువ్వు మధ్యలో ఎంత దూరం కూడా రమ్మంటలేను చేసి లక్డీకాపూల్ వరకు రమ్మంటున్నాను నిన్ను మెట్రోకి. ఆ నుంచి నేను పిక్ చేసుకుంటా.
అరే లక్కడి కప్పుల్లా నాకు పొద్దు పొద్దున సీట్లు దొరకవు తెలుసా.
అరే నీకు అర్థమవుతలేదు ఇప్పుడు.
ఇటు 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 నూక్కుంటారు అంత చీమలు చీమలు నట్టుంటారు పొద్దు పొద్దున.
ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు నిలబడు, అంతకుమించి ఎక్కువ నిలబడకు. జస్ట్ 5 నిమిషాలు నిలబడు.
ఇటు పోవాలి, అటు పోవాలి, అటు పోవాలి, ఇటు పోవాలి, నూకుతా ఉంటారు వాళ్ళు.
అరే 5 నిమిషాలు నిలబడి నీకు బరువు అవుతుందా?
అవును అవును, ఎవరి మీద ఒర్రుతున్నావు, ఎవరి మీద ఒర్రుతున్నావు?
నీ మీదనే
ఇటు గుంజి కొడితే అటు కొడితే చెప్తున్నా.
పైసలు కావాలి మళ్ళీ ఎట్లా?
నువ్వు గుడి ముంగడ వస్తున్నా, గుడి వెనకాల వస్తాను, ఎవరు చూడరు కాబట్టి.
మా ముందే ప్లాన్లు ఉన్నావు అయితే ఇట్లయితే కాదు చేస్తే అర్థమవుతుందా? వీడియోలు కావాలి.
ఏదో ఏదో డైలాగ్ ఉంటుంది అక్కడ, ప్రియా నువ్వు గుడ్డు తింటా నేను లడ్డు తింటా ప్రియా.
ఏం డైలాగ్ మజాకులు చెయ్యకే నీకు. మజాక్ చేయాల్సిన టైం కాదు, అర్థమవుతుందా?
సరే సరే చెప్పు.
నువ్వు వీడియోలకు రావాలా, కరెక్ట్గా రా, వీడియోలు చేసుకుందాం, అర్థమవుతుందా?
సరే.
నీకు హెల్ప్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది, అవునా?
అవును.
ఇట్లా ఇంట్లో ఉంటే కాదు, బరువు అవుతుంది, అలవాటు అవుతుంది, వస్తుంటే వస్తుంటే అలవాటు అవుతుంది మనిషికి.
ఫస్ట్ నాకు ఏం
ఏంటిది?
ఏం లేదు, స్కార్ఫ్ ఇప్పియు, స్పెట్స్ ఇప్పియు, ఇంటి దగ్గర పిక్ చేసుకో. పైసలు ఇస్తున్నావా?
కాదు, స్పెట్స్ తీస్తున్నా, తీసుకో.
నాకు కొత్త స్పెట్స్ కావాలి.
అంటే నేను వాడుకునే వద్దా?
వద్దు నాకు కొత్త స్పెట్స్ కావాలి నాకు.
ఆహా, నిన్న నా లైఫ్లో ఇంతవరకు ఏ అమ్మాయికి ఒక రూపాయి పెట్టండి దీని దగ్గర వంగి ఉండాల్సి వస్తుందని అసలు నిజంగా చెప్తున్నా. లిటరల్గా ఏ అమ్మాయి దగ్గర నేను తగ్గలేదు ఇంతవరకు. నేను ఎవరెవరితో అయితే తిరిగినా నా యాటిట్యూడ్ నాకే ఉంటుండే. ఫస్ట్ టైం నీ దగ్గర నేను తగ్గుంటున్నా,
ఒదిగున్న ఒరలోన కదిలించకే కురదాన కత్తి సా.
అది చాలా తగ్గుంటున్నా.
videos మాత్రమే ఫోన్ చేస్తూ ఉట్టిగా ఎప్పుడైనా ఫోన్ చేసినాను.
కాల్ ఇస్తుంది, ఏ కాల్ ఇస్తుంది, తీ తీ కాల్ ఇస్తుంది. నువ్వు చేస్తున్నావా, నేను చేస్తున్నా, ఎవరు చేస్తున్నారు?
అదే నీకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే చేస్తావు.
అంటే తర్వాత ఏనా నువ్వు?
చెయ్యను videos మాత్రమే.
సరే నేను చేయను.
ఇగో చూడు, టుడే 12.
ఆ తర్వాత
ఆగు, I will show you. ఇగో ఇది కూడా ఈ రోజుదే. పొద్దున్న లేపిన ఉన్నాను, లే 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 videos అని చెప్పి 7 గంటలకు లేపంటే 9 గంటలకు ఫోన్ చేసినావు.
ఇంకా
ఫస్ట్ నేను ఎందుకు లిఫ్ట్ చేయలేదు తెలుసా నీ ఫోన్? ఇటు ఫోన్ చేసి ఇప్పుడు రమ్మంటాడని చెప్పి నేను రాలేదు.
గట్లుంది మీకు బరువు, ఏం చేయాలి చెప్పు.
నేను 7 గంటలకు ఫోన్ చేయమని చెప్పిన, ఇటు ఫోన్ చేసి నాకు 10 గంటలకి.
అరే
అది
అరే అది కాదే, అదంతా కాదు, వీడియోలకు బరాబర్ రా, అర్థమవుతుందా?
సరే సరే, లేకపోతే ఛానల్ తీసేస్తావా మళ్ళా?
వస్తా అంటేనే కంటిన్యూ చేద్దాం. ఛానల్ తీసేస్తాను నీతో ఉంటేగా.
నన్ను తీసేస్తావా?
నిన్ను నువ్వు నాకు కావాలి ఎండ్ ఆఫ్ the day అంతే.
ఎందుకే ఇంతగా పిచ్చి ప్రేమ చాలిగా.
నువ్వు నా పక్కన ఉండాలి.
ఏ ఊకే end of the day, end of the day, end of the day, end of the day మానుకు, అర్థమైందా?
మా అనుకోవడం కాదే, అంటే అది ఏంది అని అంటే చెప్తా విను.
ఊకే ఎండ్ ఆఫ్ the day అంటావు. చెప్పు.
ఏదేమైనా సరే లాస్ట్ వరకు నాతో ఉండాలి అని చెప్పు, అర్థం దానికి అంతే. అర్థమన్నా? ఎన్నెన్నో చెప్పుదాం, ఎన్నెన్నో అందం, ఏమో అందం అనుకొని వచ్చిన నీ ముఖం చూసేసరికి ఏం మాట్లాడలేకపోతున్నా.
అబ్బా
నిజం తెలుసా, నువ్వు నా ఇంట్రో చూడ తెలుసా ఎంత కోపం మీద వచ్చిందా.
వస్తా వస్తా, వీడియో అప్లోడ్ చేసినాక వస్తా.
అది వచ్చు. నాకు ఏం మాట్లాడాలని, నాకు వీడియోలకు రాజేసి ప్లీజ్.
సరే కాళ్ళు పట్టుకో వస్తా.
తిట్టడం కొట్టడం నాకు రా.
అల్ల నేరేడు కళ్ళ దానా, ప్రేమ వల్ల పడ్డానే పిల్లదానా.
నేను రెడీ, నేను రెడీ, నీవి కదా, వేరేలే కాదు కదా.
పట్టుకో, వద్దులే. సరే పట్టు.
అది కాదు ప్రామిస్
ఇగో ప్రామిస్లు గ్రీమిస్లు నాకు పెట్టాను. నేను ఎప్పుడు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఎవరికి ప్రామిస్ వేయలేదు, వేయను కూడా, వేయను.
నాకు అయ్యో, అందుకే
అది మా అమ్మకే ప్రామిస్ లేదు, నీకేస్తాను ప్రామిస్లు?
అయ్యావా ఇప్పుడు?
వెయ్యను ప్రామిస్లో.
మరి ఇప్పుడు ఏమంటున్నా?
వస్తా వస్తాను.
వీడియోలు ఆగిపోయినాయి, వాళ్ళు జనాలు అడుగుతున్నారు, సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు.
ఎన్ని డేస్ అయింది? ఎన్ని డేస్ అవుతుంది అప్లోడ్ చేయక?
వారం అయిపోయింది. అరే నేను ఏ రోజు కరెక్ట్ కాన్సన్ట్రేట్ చేయలేదు చేసి యూట్యూబ్ పైన, నిజం చెప్తున్నా. ఎప్పుడైనా చేద్దామని ఒక టార్గెట్ ఉంది నాకు, బైక్ తీసుకొచ్చుకుందామని ఒక చిన్న టార్గెట్ ఉంది.
తెచ్చుకో.
దానికి పైసలు కావాలి, పైసలు కావాలంటే నేను కష్టపడాలి, దానికి నీ సపోర్ట్ కావాలా. వీడియోస్కి ప్రాపర్గా రా, శ్రీ అన్న తిడుతున్నాడు.
సరే.
ఆయన గురించి అని కాదు, నీ గురించి, నా గురించి, మన ఫ్యూచర్ గురించి రా. అర్థమవుతుందా? ఊరు ఇప్పుడు ఆయన లైక్ టీమ్ లీడర్ కాబట్టి బాధ్యత చెప్తుండు, ఫోన్లు చేస్తాడు. ఆయన కూడా ఏం పర్టికులర్ పట్టించుకోలేడు. ఇప్పుడు పట్టించుకునేటప్పుడు బర్త్డేనే చేసుకోలేదు ఆయనే.
శ్రీ అన్న బయట మంచిగా అయిందా? శ్రీ అన్న అబ్బా videos రాలే? videos వచ్చినాయిగా.
అది అడ్వాన్స్గా చేసుకుంది, ఆడు రైల్వేలో పోయి చేసుకుంది, అన్ఎక్స్పెక్టెడ్గా అయింది. కానీ అదంతా వదిలే, ప్రాపర్గా వస్తా అంటే కంటిన్యూ చేద్దాం.
లేకపోతే
కూడా వస్తాయి కదా, చేసేది ఏముంది.
అంటే ఆపేస్తావా?
నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు.
డ్యూటీకి పోతావా?
డ్యూటీకి ఎందుకు పోతాను నేను? ఇంట్లో కూర్చున్నా, నా కోసం ముగ్గురు కష్టపడుతూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ మీద ఆధారపడొద్దు అని చెప్పి నేను ఇదంతా చేస్తున్నా, నీకు తెలిసిన విషయమే. నువ్వు మళ్ళీ నాకు సపోర్ట్ చేయకుండా, వీడియోలు చేయకుండా, అటు నీకు హెల్ప్ అవుతుంది ఇటు నాకు హెల్ప్ అవుతుంది అని కూడా ఆలోచించకుండా ఇంట్లో ఉంటే అట్లా నెత్తిన వస్తుందని, జ్వరం వస్తుందని, ఇవన్నీ చిన్న రీజన్లు తెలుసా.
అరే నాకు వచ్చే నెత్తి నొప్పి నీకు వస్తే నీకు అర్థమవుతుండే.
ఇవి బండి నడిపితే ట్రాఫిక్లో ఇవి ఎంత గుంజుతాయి తెలుసా భుజాలు.
ఎట్లా వస్తాయి?
ఇప్పుడు నీకు అది అర్థం కాదు. ట్రాఫిక్లో ఈ ఎండకి ఆడొకటి అడ్డం వచ్చే, ఈడొకటి అడ్డం వచ్చే, చెప్పు. నేను అనుకుంటే నేను ర్యాపిడోకో దేనికో దానికి పిలిపించుకోవచ్చు, అవునా?
ఎవరు?
దాంట్లో ఏమైనా మధ్యలో ఏమైనా అవుతుందో లేకపోతే ఏదో ఒకటి, ఒకటి మంచోడు ఒకటి మంచోడు లేడు అని చెప్పి నేను వస్తున్నా.
అవును పోనీ ఆటో బుక్ చేయొచ్చుగా, ఆటో బుక్ చేయొచ్చుగా,
అట్లా కూడా నువ్వు అదే ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు మంచోడు ఉండడు. నువ్వు ఇంట్లోకి వెళ్ళి చెప్తా నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్నావు అంటే నా రెస్పాన్సిబిలిటీ అది,
కార్ బుక్ చేయి, కార్ కార్ కార్. ఓకే ఓకే,
అర్థమవుతుందా? అందుకే నేను మధ్యలో వరకు వచ్చి పిక్ చేసుకుంటున్నా. మెట్రోలో మంచిగానే ఉంటుంది, సేఫ్ అది, అందుకే మెట్రో వరకు రమ్మంటున్నా.
ఒక ఐడియా.
చెప్పింది అదొకటే ఉంది కానీ నీకు నాకు తక్కువ.
సరే ఇప్పుడు జూడియోకి తీసుకొస్తున్నా.
ఏది ఇప్పుడు వచ్చింది మళ్ళీ అది ఒకటే నాకు ఎక్స్ట్రా.
జూడియో జూడియో పట్టుకో,
నువ్వు నాకు ప్రామిస్ చేయి పట్టుకోతా,
నువ్వు పట్టుకో.
నువ్వు ప్రామిస్ చేయి పట్టుకోతా,
ఏం ప్రాబ్లం నాకు ఏమైనా ఇప్పిస్తా?
కరెక్ట్గా వీడియోల వరకు వస్తా.
నీకు ఎక్కువ ఖర్చు పెట్టాను, 300 లోపే ఖర్చు పెడతా. నేను వీడియోలో చెప్తున్నా, ఎక్కువ ఖర్చు పెట్టాను, 300 లోపలనే ఖర్చు పెడతా.
నువ్వు నాకు ప్రామిస్ చేయి ఫస్ట్.
నువ్వు తీసుకోవదాన్ని ప్రామిస్ చేస్తా.
అంటే ఇప్పుడు నేను ఒకటి, నాకు ఒకటి కావాలి, ప్రామిస్ కావాలంటే నీకు ఒకటి ఇప్పియాలి.
నాకు ఒకటి కావాలి, నువ్వు నాకు ఒకటి.
ఇట్లా ఆడుకుంటున్నావు నాతోటి.
అంతేగా చెప్పు.
చూసిన మొన్న కూడా షాపింగ్కి చెయ్యి, షాపింగ్ చెప్పి షాపింగ్ చెప్పి
అరే షాపింగ్ తీసుకోవద్దా అని చెప్పి షాపింగ్ ఇప్పటి వరకు తీసుకోపోలేను నేను, అందుకే videos పోలేను.
దానికి ఒక ఒకేషన్ ఉంటుంది.
ఒకేషన్ అవసరం లేదు, ఒకేషన్ రోజు.
నాకు కావాల్సింది అరే ఇష్టం వచ్చినప్పుడు పోతే పైసలు కావాలిగా.
నువ్వు ఇప్పుడు తీసుకోపోతున్నావా లేదా ఒకటి చెప్పు. ఇప్పుడు ఇప్పిస్తున్నావా లేదా?
నేను దేని గురించి వచ్చినా, ఏమని మాట్లాడనీకి వచ్చినా లేదా?
ఇప్పిస్తున్నావా లేదా? ఇప్పిస్తున్నావా లేదా? ఇప్పిస్తున్నావా లేదా? videos కోసం ఇప్పిస్తున్నావా లేదా?
నేను దేని గురించి వచ్చింది?
సంక్రాంతి
నేను
తోబ తోబా తోబ తోబ.
వీడియోల గురించి వచ్చిన, వీడియోలు మాట్లాడాను.
videos గురించి నేను మాట్లాడుతున్నా కదా, వస్తా.
వస్తావు కదా?
నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు వస్తా.
ఇంకోసారి అదొకటి ఇదొకటి రీజన్ చెప్పొద్దు నాకు.
సరే నువ్వు ఇప్పుడు పట్టుకోవద్దు వస్తా.
అమ్మ మళ్ళీ షాపింగ్ అంటది. నా కిడ్నీలు రెండు అమ్ముకోవే, జీవితాంతం షాపింగ్ చేసుకో అయిపోతుంది. ఇస్తా, రెడీగా ఉన్నా నేను.
ఒక చిన్న కుక్క పిల్ల వస్తుంది నాకు,
ఇంకా
17 Pro Max వస్తుంది.
చిన్న కుక్క పిల్ల కావాలని అడిగితే ముందే ఇప్పిస్తుండే కదా,
అబ్బా నేను ఎప్పుడు జున్నకాళ్ళకి కుక్క పిల్లలు పుట్టినప్పుడే నేను అడిగిన.
ముందే అడగాల్సింది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉన్నారు, తీసుకుందాం అని చెప్పి ఆడు ఉన్నోళ్ళు ఉన్నారు.
నాకు ఒకటి సిజ్జు కావాలి నాకు,
షిజు
అది కూడా పెంచు.
నేను చెప్పినట్టు తింటా అంటేనే ఇప్పిస్తాను.
ఇప్పి ఇప్పి ఇంకా ఇప్పి
చెప్పినట్టు తింటావు కదా. నాకు ఏ రిస్ట్రిక్షన్స్ ఇట్లాంటివి నా దగ్గర నడవవు.
సరే.
ఎందుకనంటే ఓపెన్ మైండెడ్ ఉంటా. ఒకటి వీడియోలకు బరాబర్ రా, కాల్స్కి రెస్పాండ్ అవ్వు, అర్థమవుతుంది.
నీ కాల్ ఎప్పుడు ఎత్తకుంటున్నాను నేను?
చూపిస్తాను నేను దాంట్లో ఇస్తే వీడియో తీస్తున్నా, లేకపోతే తెలుసు.
సుప్పి సుప్పి
ఎన్ని మెసేజ్లు ఉంటాయి తెలుసా? వాట్సాప్ ఓపెన్ చేయి.
చూపిస్తా. మెసేజెస్కి ఎవరు రిప్లై ఇస్తారు, ఎవరు రిప్లై అయ్యారు, ఎవరు ఎంతసేపటికి చూస్తారో కూడా చూపిస్తాను నేను, సరేనా?
నేను ఖాళీగా ఉంటానా అనే ఎంబడి రిప్లై చేయనీకి.
అది అది ఇప్పుడు అన్నాడు నువ్వు కావాలి అని చెప్పి, అంటే నువ్వు కావాలి అనుకున్న మంచికి టైం ఇవ్వలేవా? ఇయ్యలేవా? ఈ రోజు మెసేజ్ చేస్తే రేపు పొద్దున మెసేజ్ సీన్.
నువ్వు ఇట్లా ఎమోషనల్ బ్లాక్ దీంట్లో బ్లాక్మెయిల్ చేయొద్దు.
మరి రే చూపిస్తా, నువ్వే అన్నావు ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేయను, ఓపెన్ చేస్తా ఆగు.
చెయ్యి
ఇగో ఆగా నేను చూపిస్తా.
చెయ్యి. ఆగు, ఇక్కడ కాల్ ఎవరిది?
ఈడ కాల్ ఎవరిది ఫస్ట్?
సరే
ఒక్క నిమిషం ఆగు, నేను ఈయనే చెప్తా, ఈయనే చెప్తా ఆగు.
ఇవన్నీ కాదు.
ఇగో కాల్ చేసిన, కాల్ కాల్ చెయ్యు, నార్మల్ కాల్ చెయ్యు అంటే 10 వచ్చాను.
12 PM 12:22.
ఎప్పుడు ఫోన్ చేసినావు నాకు? ఎప్పుడు ఫోన్ చేసినావు?
నువ్వు చేసిన ఎంబడే చేసినా లేదా?
రాత్రి. నార్మల్ కాల్ తమాషా ఇది.
వాట్సాప్ కాల్ చూపి ఫస్ట్. ఏ అవన్నీ వద్దే, వీడియోల గురించి రా.
ఇగో ఇగో సరే నువ్వు చేసినావు మిస్డ్ కాల్, నేను ఎత్తలేను, నెట్ లేదు, రీఛార్జ్ లేదు, రీఛార్జ్ లేదు, నెట్ లేదు నాకు ఆడ, అందుకే నార్మల్ కాల్ చేయన్నా.
వీడియోలు ఎంబడే ఎంత లేవు. నీకు తెలిసిన విషయమే, నాకు ఇవన్నీ చిల్లర పంచాయతీలు ఉంటాయని చెప్పి అందులో నేను ఇరుక్కపోయినా.
మంచిది.
చెప్పినా లేదా నీకు?
ఆ పిల్లలు ఈ పిల్లలు ఈ పిల్లలు ఆ పిల్లలు, ఇంతమంది పిల్లలు ఉంటారు మళ్ళా.
పిల్లల నొల్లిలు కాదు, అర్థమవుతుందా? పిల్లల నొల్లిలు కావన్నీ తీటపుకి నొల్లిలు అవన్నీ.
సరే, సో ఇప్పటి నుంచి ప్రాపర్గా వీడియోలోకి రా, వస్తానన్నది కంటిన్యూగా వీడియోలు చేస్తా, అర్థమవుతుందా? ఎంటర్టైన్ చేద్దాం జనాలని ప్లీజ్, నా డ్రీమ్ అది.
ఇప్పుడు నేను జూడియో కట్టుకుతున్నా,
అమ్మో నా బతుకు. జూడియో అంటే నేను ఏ నుంచి పోతాను
వెళ్ళిపో.
అంటే ఆపు.
వీడియోస్కి రాను.
గిట్టని బ్లాక్మెయిల్ చేస్తుంది గాయస్. ఏమన్నా అంటే ఆమె చెప్పింది తినకపోతే వీడియోలోకి రాను అని చెప్పి.
గాయస్, నన్ను ఇప్పుడు షాపింగ్ పట్టుకపోయి నేను అడిగింది నాకు ఇప్పిస్తే నేను వీడియోస్లో కనిపిస్తా, లేకపోతే నేను వీడియోస్లో కనిపించను.
ఇట్లాంటి బ్లాక్మెయిల్
ఈ క్లిప్ కూడా నేను జూడియో కనుక ఈ క్లిప్ కూడా నేను తీసి పెడతా. ఎవరో కాదు ఎడిట్ చేసేది, ఎవరు ఎడిట్ చేస్తారో అవును వంశాన్ని వేస్తాడు, వంశాన్తో నేను చేపిస్తాను.
వంశీ చేస్తాడు కానీ ఇట్లాంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ నా దగ్గర నడవవు, అర్థమవుతుందా?
ఎమోషనల్ బ్లాక్మెయిల్ కాదు,
వీడియో అంటే నాకు ఎమోషన్.
నాకు కూడా జూడియో అంటే నాకు కూడా ఒక ఎమోషన్ మరి.
నీ అమ్మ ఓవే.